ఓం శాంతి. రమేష్ భాయ్ సాకార్ బాబాతో పొందినటువంటి అనుభవాన్ని ఈ వీడియోలో మనకి తెలియచేస్తున్నారు. పితాశ్రీ బ్రహ్మ బాబాతో నాకు చాలా సన్నిహితమైన వ్యక్తిగతమైన సంబంధం ఉండేది. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుండి నాకు బ్రహ్మ బాబాతో పరిచయం ఉంది. ఆ సమయంలో మా లౌకిక అమ్మగారు మాత్రమే జ్ఞానంలోకి వచ్చారు. నేను లౌకిక అమ్మతో పాటు బాబాని కలవటానికి, బాబాతో కలిసి బయటకు వెళ్ళటానికి మరియు కొన్నిసార్లు మురళి వినటానికి కూడా వెళ్ళేవాణ్ణి. నా అజ్ఞాన స్థితిలో కూడా బాబా నన్ను ఎంతో ప్రేమతో కలిసేవారు మరియు నాకొచ్చే అనేక ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇచ్చేవారు. నేను జ్ఞానిగా ఉంటే బహుశా నేను ఆ ప్రశ్నలు అడిగేవాణ్ణి కాదు. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఈ ఈశ్వరీయ జ్ఞానాన్ని నా జీవిత లక్ష్యంగా చేసుకున్నాను. అదే సంవత్సరం చివరిలో బ్రహ్మ బాబా రెండు నెలల కోసం బాంబేకి వచ్చారు. ఆ సమయంలో ప్రతిరోజు ఉదయము నేను బాబాతో పాటు వాకింగ్కి వెళ్లేవాణ్ణి. హ్యాంగింగ్ గార్డెన్లోనే బాప్దాదా మాకు అనేక ఆత్మలకు ఈశ్వరీయ సేవను ఎలా చేయాలో నేర్పించారు. ఆ టైంలో కల్పవృక్షము మరియు త్రిమూర్తి చిత్రాలు క్యాలెండర్ రూపంలో కొత్తగా ప్రింట్ అయ్యాయి. వాటి ఆధారంగా ఎలా సేవ చేయాలో బాబా మాకు నేర్పించారు. బాబా తన అనుభవం ఆధారంగా ఈ నాలుగు పేజీల ఫోల్డర్ను ఎవరికైనా ఇస్తే మరియు దానిని ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఇస్తే ఈ రెండిటి ఫలితం వేరువేరుగా ఉంటుంది అని మాకు చెప్పేవారు. చిన్న చిన్న విషయాలపైన శ్రద్ధ పెట్టి ఈశ్వరీయ సేవను ఎలా చేయాలో బాబా మాకు నేర్పించారు. వాకింగ్ చేసేటప్పుడు బాబా అనేవారు, గార్డెన్ను మైదానము అని కూడా అంటారు. పిల్లలు మైదానంలోకి వచ్చి ఈశ్వరీయ సేవ చేయాలి. చూడండి, శివ బాబా ఈ పాండవ సేనకు సేనాధిపతి. అందుకే పిల్లలకు మైదానంలో ప్రత్యక్షంగా ఈశ్వరీయ సేవ ఎలా చేయాలో, జ్ఞానమనే బాణం ఎలా వేయాలో నేర్పిస్తారు. ఈ విషయాన్ని గీతలో ఇలా రాశారు. భగవాన్ శ్రీకృష్ణుడు యుద్ధ మైదానంలో అర్జునుడికి గీత వినిపించారు.
ఇప్పుడు చూడండి, నేను ఏ మైదానంలో యుద్ధం నేర్పిస్తున్నాను మరియు శాస్త్రాలలో దానికి ఎలాంటి అర్థం ఇచ్చారు. పూనాలో కూడా అక్కడ ప్రసిద్ధమైనటువంటి గోలీవార్ మైదానంలో బాబాతో కలిసి వాకింగ్కి వెళ్ళాను. అక్కడ కూడా పితాశ్రీ మాకు ఈశ్వరీయ సేవ చేసే కళను నేర్పించారు. అక్కడే ఒక పరిచయమైన సోదరికి పితాశ్రీ బ్రహ్మా బాబా ఈశ్వరీయ జ్ఞానం వివరించారు. తర్వాత బ్రహ్మాబాబా ఇలా అన్నారు, పిల్లలు, మైదానంలో బాబాని స్వయంగా ఆ ఆత్మకు జ్ఞాన బాణాలు వేస్తున్నారు, కానీ ఆమె బుద్ధిలో జ్ఞానము ఇమడట్లేదు. ఈ జ్ఞానంలో భాగం లేని వారికి లేదా ఉన్నత పదవి లేని వారికి బాబానే స్వయంగా జ్ఞానం చెప్పినా అది వారికి అర్థం చేసుకోవడానికి కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే వారి పాత్రలోనే లేదు. తర్వాత అన్నారు, చూడండి, బాబాను ప్రత్యక్షంగా కలవకపోయినా తమ రక్తంతో లేఖ రాసి పంపే పిల్లలు కూడా ఉన్నారు. బాబా, మేము మీ వారిమే, మీ చెయ్యి ఒక్కసారి పట్టుకున్నాం, ఎప్పటికీ వదలము అని. అప్పుడు నా ముందు మహాభారత దృశ్యం కనిపించింది. ఏకలవ్యుడు గురు విగ్రహం నుండి ప్రేరణ పొంది ప్రత్యక్షంగా నేర్చుకున్న పాండవుల కన్నా ఎంతో ప్రావీణ్యం సాధించినట్టుగా. ఈరోజు కూడా ఆ సారథి బిందువైన బాబా స్వయంగా అవ్యక్తంగా మారి కొత్త సోదరీ సోదరీమణులకు జ్ఞానం అద్భుతంగా నేర్పిస్తున్నారు. వారు మాకన్నా ముందుకు వెళ్ళిపోతున్నారు. పితాశ్రీ బ్రహ్మాబాబా స్వభావము పిల్లల ఆశలను నెరవేర్చటం. ఒకసారి జనవరిలో మకర సంక్రాంతి రోజు నేను మధుబన్లో ఉన్నాను. నేను బ్రహ్మాబాబాతో అన్నాను, బాబా, అజ్ఞాన కాలంలో ఈ రోజున ఎంతో ఉత్సాహంతో గాలిపటాలు ఎగరవేసేవాళ్ళం. బాబా నవ్వుతూ అప్పుడన్నారు, అరే, ఇందులో పెద్ద విషయమేముంది? వెంటనే బాబా గాలిపటం తెప్పించారు. మేమిద్దరము హాల్ పైకప్పుకు వెళ్లి ఐదారు నిమిషాలు గాలిపటం ఎగరవేశాం. అక్కడ కూడా బాబా జ్ఞానం చెప్పడం ప్రారంభించారు. చూడండి, అందరూ గాలిపటాలు ఎగరవేస్తున్నారు. దేవీదేవతా ధర్మం వారి గాలిపటం ఐదు వేల సంవత్సరాలు ఎగురుతుంది. ఇతర ధర్మాల వారిది కొద్ది కాలమే.
గాలిపటం పైకి ఎగరాలంటే గాలి కావాలి. మంచి గాలిలోనే గాలిపటం బాగా ఎగురుతుంది. అలాగే ఆత్మరూపి గాలిపటానికి పవిత్రత అనే గాలి కావాలి. అంధకారంలో గాలిపటము బాగా ఎగరదు. మనం జ్ఞానసూర్యుడి వెలుగులో గాలిపటం ఎగరవేస్తున్నాము కాబట్టి అది చాలా దూరం వెళ్తుంది. వాళ్ళంతా అజ్ఞాన అంధకారంలో గాలిపటం ఎగరవేస్తున్నారు, అందుకే ఎక్కువ కాలం నిలవదు. కొంతమంది పిల్లలు గాలిపటాలను మాయ కోసేస్తుంది లేదా మాయ తుఫానులో చిరిగిపోతాయి. అందుకే బాబా అంటారు, ఆహా, పిల్లలు ఎంతో ఆశ్చర్యంగా వింటూ వినిపిస్తూ మళ్ళీ బాబా చెయ్యి వదిలిపెట్టి వెళ్ళిపోతారు. యోగమనే దారం ఎంత బలంగా ఉంటే మాయను అంతగా ఎదుర్కొంటారు. జీవితంలోని ప్రతి క్షణాన్ని ఈశ్వరీయ సేవగా మార్చటం మరియు అందులో దాగి ఉన్న జ్ఞానాన్ని పిల్లల ముందుకు తీసుకురావటమే బ్రహ్మా బాబా ముఖ్య కర్తవ్యము. ఒకసారి నేను చాలా కొద్ది సమయం కోసం బాబాని కలవడానికి మధుబన్కి వెళ్ళాను. అక్కడ నేను ఇరవై నాలుగు గంటల కంటే తక్కువ సమయం మాత్రమే ఉన్నాను. కానీ ఆ కొద్ది సమయంలోనే బాబా నాకు ఎన్నో రూపాలలో అపారమైన సుఖాన్ని ఇచ్చారు. సాయంత్రం బ్రహ్మా బాబాతో కలిసి క్రికెట్ మరియు బ్యాడ్మింటన్ ఆడాను. తండ్రి రూపంలో అపారమైనటువంటి ప్రేమను బాబా నాకు ఇచ్చారు. బాబా, నిన్నటి నుండి మీరు ఇంత అపారమైనటువంటి ప్రేమను ఎందుకు ఇస్తున్నారు అని నేను బాబాని అడిగాను. అప్పుడు బాబా తన కళ్లల్లో కరుణాసాగరమంతటి దయను నింపుకుని ఇలా అన్నారు, చూడండి రమేష్, సంగమయుగంలో బాబా పిల్లలను కలుసుకునే సమయం చాలా తక్కువ. మళ్ళీ పిల్లలు కూడా ఎంతో బిజీగా ఉంటారు. అందుకే ఈ కొద్ది సమయంలోనే బాబా పిల్లలకు తండ్రి రూపంలో పూర్తి అనుభూతిని చేయిస్తారు. పిల్లలు ద్వాపరయుగం నుండే ప్రేమతో బాబాని గుర్తు చేస్తూ వచ్చారు. అందుకే బాబా కూడా ఇప్పుడు పిల్లల వడిని నింపడానికి వచ్చారు. ఎన్నిసార్లు పిల్లలు బాబా దగ్గరకు వస్తారో అన్నిసార్లు బాబా కూడా పిల్లల వడిని నింపడానికి సిద్ధంగా ఉంటారు. కాకపోతే పిల్లలు దీనిని ప్రేమతో స్వీకరించాలి. ఆ సమయంలో నేను కరుణా సింధువైన బాబా యొక్క కరుణను ప్రత్యక్షంగా అనుభవం చేశాను. ఆ నయనాల భాష అద్భుతంగా ఉండేది. వరదాత బాబా హృదయాన్ని పూర్తిగా తెరిచి సాగరాన్ని గాగరంలో ఇమిడ్చినట్లుగా నిలబడి ఉన్నారనిపించింది. ఈ రోజుటికి ఆ దృశ్యం నా కళ్ల ముందు నిలుస్తుంది. యోగంలో కూర్చున్నప్పుడు కరుణా సాగరుని యొక్క ప్రవాహం నా కళ్ల ముందు తిరుగుతుంది. దీంతో ఎంత అలసట ఉన్నా అది అంతా ఒక క్షణంలోనే ఎలా పోయేదంటే, ఎంత చీకటి ఉన్నా చిన్న దీపం వెలిగిస్తే చీకటి ఎలా తొలగిపోతుందో అలా అనిపించేది. నాకు బాబాని ప్రశ్నలు అడగటం అలవాటు. ఒకసారి నేను బాబాతో అన్నాను, బాబా మీరెందుకు బ్రహ్మా బాబాను గుర్తు చేయకండి అని అంటారు?
అప్పుడు బాబా అన్నారు, ఎందుకంటే ఇందులోనే పిల్లల కళ్యాణం ఉంది. నేను మళ్ళీ, అయితే మేము శివబాబాను సాకార రూపంలో ఎందుకు గుర్తు చేయకూడదు? మేము మీతో లేసినా కూర్చున్నా శివబాబాతోనే ఉన్నామనే భావనలో ఉంటే అది యోగమే కదా అని అడిగాను. అప్పుడు బాబా నన్ను, చెప్పు శివబాబానా లేక బ్రహ్మాబాబానా అని అడిగారు. నేను అప్పుడు అన్నాను, బాబా మీరు స్పష్టంగా అడిగారు కాబట్టి స్పష్టంగా చెప్తాను. ఇంటి యజమాని నుండి ఇల్లు అద్దెకి తీసుకున్న తర్వాత మన సంబంధం అద్దెకు తీసుకున్న వారితోనే ఉంటుంది. ఇంటి యజమాని అరుదుగా మాత్రమే గుర్తుకొస్తాడు. అలాగే ఈ శరీరాన్ని బ్రహ్మదాదా అనే ఇంటి యజమాని నుండి శివబాబా అద్దెకు తీసుకున్నారు. అందుకే నాకు ప్రతిక్షణం అద్దెకు తీసుకున్న శివబాబానే గుర్తుంటారు. మురళీ టైంలో ఇప్పుడు మురళీని శివబాబా చెప్తున్నారా లేక బ్రహ్మాబాబా చెప్తున్నారా అని ఎవరైనా అడిగితే నాకు నచ్చేది కాదు. మురళి ఎవరు వినిపిస్తున్నారని ఎందుకు ఆలోచించటం? మన దృష్టి మురళీపైనే ఉండాలి. శివబాబా బ్రహ్మ ముఖం ద్వారా రకరకాల విధానాలతో మురళిని వినిపిస్తున్నారు అని భావించాలి. కాబట్టి ఈ సమయంలో కూడా నాకు శివబాబానే గుర్తున్నారు. అప్పుడు బాబా మళ్ళీ అడిగారు, అయితే బ్రహ్మాబాబా గుర్తులేరా? నేనప్పుడు అన్నాను, బాబా ఇప్పుడు ఈ గదిలో చాలా మంది కూర్చున్నారు, నేను వారిని చూస్తున్నాను, కానీ వారు నా దృష్టిలో లేరు. అలాగే నేను మిమ్మల్ని ఎదురుగా చూస్తున్నాను. హాల్లో అనేక మంది ఉన్నా ఎవరితో పని ఉంటే వాళ్ళ మీదే దృష్టి పెట్టినట్లే నేను శివబాబాని చూస్తూ శివబాబానే గుర్తు చేస్తున్నాను. ఈ ప్రశ్న కూడా శివబాబానే నన్ను అడుగుతున్నారు అని భావించి సమాధానం ఇస్తున్నాను. ఇలాంటి స్థితిని యోగం అనలేమా అని నేను బాబాని అడిగాను. అప్పుడు బాబా అన్నారు, పిల్లలు ఈ స్థితి ఉంటే అది తప్పకుండా యోగమే, కానీ ఇలాంటి స్థితి అందరికీ ఉండదు. అందుకే మురళీలో ఎప్పుడూ శివబాబాను గుర్తు చేయండి అని చెప్తాను. శివబాబా ఇప్పుడు పైలోకంలో లేరు, వారు మీ ముందే ఉన్నారు. కాబట్టి ముందు ఉన్న బాబాని ముందే గుర్తు చేయవచ్చు. చాలా కాలం క్రితం యజ్ఞంలో నివసిస్తున్న కొంతమంది సోదరులు తమ వ్యాపారాలు మొదలైన కారణాల వల్ల యజ్ఞానికి వీడ్కోలు చెప్పి వెళ్లిపోయారు. వెళ్లిపోయిన ఆ సోదరులలో ఒక సోదరుడు బాబాని కలవడానికి వచ్చారు. బాబా అతనిని ఎంతో ప్రేమతో కలిశారు. బాబా చూపించిన ప్రేమ బట్టి అతను ఇప్పటికీ యజ్ఞంలోనే ఉన్నట్లు అనిపించింది. ఆ సోదరుడి పట్ల చిన్న చూపు కాని నిరాదరణ కాని బాబా భావాలలో నాకేమాత్రం కనిపించలేదు. బాబా హృదయంలో ఆ ఆత్మ పట్ల అపారమైన ప్రేమ ఉంది.
తర్వాత నేను బాబాను అడిగాను, మీరు ఈ ఆత్మతో ఇంత ప్రేమగా ఎందుకు వ్యవహరించారు? అందుకు బాబా వెంటనే అన్నారు, పిల్లలు, ఈ జ్ఞానం అవినాశి, దాని ఫలితము ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా బయటకి వస్తుంది. జ్ఞాని అయినా అజ్ఞాని అయినా పిల్లలు ఏ రూపంలో ఉన్నా బాబా అందరికీ తండ్రి. పిల్లలు తండ్రి చేయి విడిచిపెట్టి వెళ్ళొచ్చు, కాని తండ్రి ఎలా ఎవరి చేతినైనా విడిచిపెట్టగలరు? తండ్రి ఎప్పుడూ శుభభావనే ఉంచుతాడు. పిల్లలు తమ అదృష్టానికి తామే అడ్డుగీత గీసుకున్నా తండ్రి మాత్రం ఎప్పుడూ దయ చూపించేవారే. బ్రహ్మాబాబా ఎప్పుడూ ఏ పిల్లల యొక్క అవగుణాలను తన మనస్సులో ఉంచుకోలేదు. మనలో ఉన్న అతిపెద్ద వ్యాధి ఏంటంటే ఇతర ఆత్మల లోపాలు ముందు కనిపిస్తాయి. దీని గురించి బ్రహ్మాబాబా ఎప్పుడూ ఇలా చెప్పేవారు, పిల్లలు భక్తి మార్గంలో భగవంతుడా నా తప్పులను మన్నించు అని ప్రార్థించేవారు కదా. అంటే తప్పకుండా భగవంతుడు అలా చేయటం వల్లనే మీరు ఆయన మహిమను పాడారు. భగవంతుడి యొక్క ప్రతి గుణం యొక్క మహిమను మీరిప్పుడు ప్రత్యక్షంగా అనుభవం చేస్తున్నారు. భక్తి మార్గంలో ఈ మహిమను మీరు అర్ధకల్పం గానం చేశారు. అందుకే బాబా ఇతర ఆత్మలను వెంటనే గుర్తించగలిగేవారు. ప్రతి ఆత్మలో ఉన్న ప్రత్యేక గుణానికి అనుగుణంగా వారికి ఆ పనిని అప్పగించేవారు. ఇతరుల శక్తిని గుర్తించటం, పరీక్షించటం ఇదే అతిపెద్ద గొప్ప శక్తి. ఈ శక్తి లేకపోవటం వలన మనం జీవితంలో చాలాసార్లు తడబడతాము. బ్రహ్మబాబాలోని పరీక్షించే శక్తి కారణంగా బాబా వినిపించే మహావాక్యాలు వారికి వరదానాలు అయ్యేవి. ఒకసారి బాబా ఒక అక్కయ్యకి ఒక విషయం గురించి శ్రీమతం ఇచ్చారు. అప్పుడు ఆ అక్కయ్య, బాబా నేను అలా చేయాలనుకోవడం లేదు అన్నారు. అప్పుడు త్రికాలదర్శి బాబా వెంటనే అన్నారు, బచ్చి, డ్రామాలో నీ పాత్ర అంతే ఉంటే నువ్వు చేయగలిగిందేముంది? డ్రామాలో ఉన్నదే బాబా చెప్పారు అని అనుకుని నువ్వెంత బాగా డ్రామాను స్వీకరిస్తావో అంత చక్కగా నువ్వు ఈ వికల్పాల నుండి బయటపడగలుగుతావు. పిల్లల సంకల్పం బలహీనంగా ఉండకుండా ఉండేందుకు బ్రహ్మబాబా చాలా జాగ్రత్త తీసుకునేవారు. ఒకసారి నేను చేసిన ఒక తప్పుని మళ్ళీ బాబా దగ్గర ప్రస్తావించాను. అప్పుడు బాబా అన్నారు, పిల్లలు, బాబా ఆ తప్పుని అప్పుడే డ్రామాని వదిలేశారు. మళ్ళీ ఆ తప్పు ఐదు వేల సంవత్సరాల తర్వాత జరుగుతుంది. ఒకసారి తప్పు జరిగిపోయింది, ఇప్పుడు మళ్ళీ దాన్ని గుర్తు చేసుకుని సంకల్పాలు వృధా చేయటం ఎందుకు? డ్రామా అని వదిలేయడం నేర్చుకో, బ్రేక్ వేయడం నేర్చుకో. బ్రహ్మా బాబా తన శరీరం యొక్క బాధని ఎప్పుడూ పట్టించుకునేవారు కాదు.
ఎప్పుడు పిల్లలైన మేము ఈశ్వరీయ సేవ చేయాలి అని ఆలోచించేవారు. ఈశ్వరీయ సేవ కారణంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి పదిహేడున నేను అహ్మదాబాద్లో ఉన్నాను. అక్కడి నుండి మధుబన్కి ఫోన్ చేసి అడిగాను, నేను మధుబన్కి రావాలా లేక బరోడాలో జరుగుతున్న ప్రదర్శనకి వెళ్ళాలా అని. ఎందుకంటే అందరూ బరోడా రమ్మని పిలుస్తున్నారు అని చెప్పాను. ఆ సమయంలో పితాశ్రీ బ్రహ్మా బాబాకి ఛాతిలో కొంచెం నొప్పి ఉన్నా నన్ను మధుబన్ పిలవకుండా బరోడాకి వెళ్ళమన్నారు. ఆ సమయంలో సాకారంగా పితాశ్రీ బ్రహ్మా బాబా యొక్క మధురమైన మాటలు వినటం అదే నా జీవితంలో చివరి సందర్భమని నాకు తెలీదు. కాని ప్రకాష్మణి దాది ఫోన్లోనే నాకు మధుబన్ రమ్మని సూచన ఇచ్చారు. నెక్స్ట్ రోజు జనవరి పద్దెనిమిది అహ్మదాబాద్ నుండి మధుబన్కి చేరుకున్నాను. మధుబన్ నుండి పైకి బస్సులో వెళ్ళాను. బస్టాండ్లో దిగిన తర్వాత నేను మధుబన్ వైపుకి నడవటం మొదలుపెట్టాను. పోస్టాఫీస్ దాటిన తర్వాత నేను భగవంతుణ్ణి కలుసుకోవడానికి వెళ్తున్నాను అని ఆనందంలో పాటలు పాడుకుంటూ నడుస్తున్నాను. మధుబన్ చేరేందుకు చిన్న వీధిలోకి వెళ్ళాను. అక్కడ బస్తాజీ కనిపించారు. రమేష్ భాయ్, మీకు తెలీదా అని అడిగారు. తర్వాత వారు పంపిస్తున్న టెలిగ్రామ్ కాపీ చూపించారు. నేను సైలెంట్ గా మధుబన్కి వచ్చాను. మొదట ప్రకాష్మణి దాదిని కలిశాను. పితాశ్రీ బ్రహ్మా బాబా అవ్యక్తమయ్యాక దైవీ ఫ్యామిలీలో బయట నుండి వచ్చిన మొదటి వ్యక్తిని నేనే. ప్రకాష్మణి దాదితో కలిసి బాబా రూంలోకి వెళ్ళాను. అదే డ్రెస్, అదే బెడ్, అవే నాలుగు గోడలు. బ్రహ్మా బాబాని నేను ఫస్ట్ టైం హర్కిషన్ దాస్ హాస్పిటల్లో ఆపరేషన్ తర్వాత రూంలో బెడ్ పైన చూశాను. ఆ సమయంలోనూ శాంతిగా ఉన్నారు. గౌతమ బుద్ధుని రెండు చోట్ల శయ్య పైన చూపిస్తారు. భారతదేశంలో జీవంత బుద్ధుని సౌమ్య దృశ్యం చూపిస్తారు. కానీ ఫారిన్ ట్రిప్లో నేను సింగపూర్లో గౌతమ బుద్ధుని చివరి శయ్యను చూశాను. అలాగే పితాశ్రీ బ్రహ్మా బాబాని కూడా నేను దైవీ జీవితం ప్రారంభంలోనూ మరియు చివరిలోనూ శయ్యపైనే చూశాను. ముందు కూడా బాబా చాలాసార్లు అక్కడ ఉన్నప్పటికీ లేనట్లుగా అనిపించేవారు. ఇప్పుడు ఆ అనుభవానికి శాశ్వత ముద్ర వేశారు. బ్రహ్మా బాబా యొక్క ముఖము ఇప్పటికీ ఏదో చెబుతూనే ఉంది, గడియ గడియకి గుర్తు చేస్తూనే ఉంది. పిల్లలు, ఆకాశంలో సూర్యుడు ఉన్నప్పుడు అందరికీ వెలుగు ఉంటుంది. అప్పుడు చంద్రుడు, నక్షత్రాలు లేదా లైట్ హౌస్ విలువ తెలీదు. చీకటి రాత్రిలో చంద్రుని చల్లని వెలుగు, నక్షత్రాల మెరుపు అద్భుతమైన మార్గదర్శనం చేస్తాయి.
చంద్రుని వెలుగు కూడా నిజానికి సూర్యుని వెలుగే. కాబట్టి పిల్లలు ఎప్పుడూ లైట్ హౌస్ లాగా ఉండండి, అదృష్ట నక్షత్రాలుగా మారండి. మీ జ్యోతితో అందరికీ వెలుగునివ్వండి. ఎప్పుడూ జాగతి జ్యోతిలాగా ఉండండి అంటారు. నేను మీ ఆరిపోయిన జ్యోతిని ఎలా వెలిగించానో అలాగే మీరు కూడా ఇతరుల జ్యోతిని వెలిగించండి. అంటే జ్ఞానం లేని వారికి జ్ఞానం వినిపించండి. పితాశ్రీ బ్రహ్మాబాబా బెడ్ పైన ఒక గులాబీ పువ్వు ఉంది. రమేష్, ఈ పువ్వు తీసుకో అని నన్ను పిలుస్తున్నట్లు అనిపించింది. బాబా ఎప్పుడు పిల్లలకి ఏదో ఒక బహుమానం ఇస్తూనే ఉంటారు. ఈ రోజు కూడా నేను పితాశ్రీ బ్రహ్మాబాబా రూమ్కి వెళ్ళినప్పుడు ఆయన రూపం, స్వభావం రెండు నా కళ్ల ముందు నిలుస్తాయి. అక్కడి నుండి ఒక గులాబీ పువ్వు తీసుకుంటాను. ఆ పువ్వు నాతో మాట్లాడుతున్నట్లే అనిపిస్తుంది. పితాశ్రీ గారి మధురమైన జ్ఞాపకాన్ని తీసుకువస్తుంది. అలాంటి సువాసన గల మధురమైన మా అందరి ప్రియమైన పితాశ్రీ బ్రహ్మాబాబా వారు. అచ్చా, ఓం శాంతి.